ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియజేయండి. ఈరోజు మన దేవుని వాక్యంలో నుంచి మనం చూసుకుంటే యేసు నామం మించిన నామం లేనే లేదు. అది అపొస్తలుల కార్యము మూడో అధ్యాయము ఆరో వచనంలో, అంతట పేతురు, వెండి బంగారం నా యొద్ద లేవు కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చున్నానని నజరేయుడైన యేసుక్రీస్తు నామం బట్టి నడవమని చెప్పాను. ఇక్కడ యేసుక్రీస్తు నామం బట్టి ప్రార్థన చేస్తే అద్భుతాలు జరిగాయండి. ఆదిమ కాలంలో, ఆది అపొస్తలుల కార్యంలో ఎన్నో అద్భుతాలు చేసినట్టు చూ చేసినట్లు మనం చూస్తాం. ఇక్కడ కూడా చూసినట్టయితే వెండి బంగారాలు నా యొద్ద లేవు కానీ నా యొద్ద నాకు కలిగినది నీకు ఇచ్చున్నానని చెప్పి నజరేయుడైన యేసుక్రీస్తు నామం బట్టి నడవమని చెప్పగానే అతను నడిచాడండి. అంటే ఎంత పవర్ ఉందో చూడండి యేసుక్రీస్తు నామం. మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాము, రాజకీయ నాయకులు, ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేల క్యాండిడేట్, ఎంపీల క్యాండిడేట్లని జాబ్స్లో రికమెండేషన్ చేస్తూ ఉంటారు. అంటే జాబ్ ఎవరిని బట్టి ఇచ్చారంటే ఎమ్మెల్యేను ఎంపీలను బట్టి ఇచ్చారు. అంటే వాళ్ళ పవర్ని బట్టి, ఎవరి పవర్ని బట్టి, ఎంపీ పవర్ని బట్టి, ఎమ్మెల్యే పవర్ని బట్టి వాళ్ళకి జాబ్ వచ్చింది. అదేవిధంగా మనకు యేసుక్రీస్తు నామను బట్టి మనకు అన్నీ కూడా కలుగుతున్నాయండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు నామం చాలా పవర్ఫుల్ నామం అండి, ఒక మిస్సైల్ లాంటిది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఒక అతను ఒక లక్ష రూపాయలు చెక్కు బ్యాంక్కి ఇస్తే దాంట్లో సిగ్నేచర్ లేకపోతే ఎంత చెక్కు వేస్టో, అదేవిధంగా మనం ప్రార్థన చేసేటప్పుడు యేసుక్రీస్తు నామం లేకపోతే ఆ ప్రార్థన జవాబు రాదు. కాబట్టి అందుకనే మన పరలోక తండ్రిని ఆరంభించి లాస్ట్లో నజరేయుడైన యేసుక్రీస్తు నామను బట్టి ప్రార్థన చేస్తున్నాం అంటాం. అంటే యేసుక్రీస్తు నామను బట్టే మనం ప్రార్థన చేస్తాం, యేసుక్రీస్తు నామను బట్టే మనం అడుగుతున్నాం, యేసుక్రీస్తు నామను బట్టి మనం దేవుణ్ణి గోజాడుతున్నాం. అంటే యేసుక్రీస్తు నామం ఎంత వాల్యుబుల్ ఉందో చూడండి, ఎంత విలువైనదో. ఆయన ఆయన నామం ఆయన నామం మించింది ఇంకో నామం లేనే లేదు. కాబట్టి యేసుక్రీస్తు నామం బలమైన నామం అండి. పరలోకం చేర్చుటకు ఒక మార్గమే ఉన్నదండి యేసు నామం. మనం ఇంకా వాక్యం చూసినట్లయితే అపొస్తలుల కార్యము నాలుగో అధ్యాయము ముప్పై వచనంలో రోగులు స్వస్థపరచడానికి యేసు నామం, అద్భుతాలు ఆశ్చర్యాలు చేయడానికి యేసు నామం. కాబట్టి యేసుక్రీస్తు నామం చాలా గొప్ప నామం అండి. ఆయన నామంలో ఇది ఒక పెట్టుబడి. అంటే పెట్టుబడి కొంతమంది బిజినెస్కి డబ్బులు పెడితే మనం యేసుక్రీస్తు నామం అనే ఒక పెట్టుబడి లాగా మనం యూజ్ చేయాలండి. యేసుక్రీస్తు నామం ఈ మాటల్లో వివరించలేనండి నేను. యేసుక్రీస్తు నామం అనేది మనం చూసుకున్నట్లయితే వాక్యం చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు వచనం చూసుకున్నట్లయితే సర్వాధికార సర్వ సర్వాధికారము యేసు అన్న నామంలో పరలోకమందున్న వారిలోనూ భూలోకంలో ఉన్న వారు కానీ భూమి మీద ఉన్న వారిలో కానీ ప్రతి మోకాలను వంగునట్లు యేసుక్రీస్తు ప్రభు అని ప్రతి నాలుక తండ్రి అయిన దేవుని నుండి ఒప్పుకున్నట్లు మహిమార్థమే ఒక ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనకు అధికారం హెచ్చించి ఉన్నాడు. మనం చూసుకుంటే ప్రతి ప్రతి నాలుక ప్రతి మోకాలు వంగాల్సింది ఆయన నామంలో. అంత పవర్ ఉంది ఆయనకి. ఇప్పుడు ఎవరైనా సీఎం పిఎంలు ఎవరైనా వచ్చారనుకోండి మన ఇంటికి, మనం ఎట్లా మాట్లాడతాం? చేయి కట్టుకొని మాట్లాడతాం కదా. ఆయన మన లోక లోక లోకరీతిగా మనం అంత రెస్పెక్ట్ ఇస్తే మన దేవుడికి ఆయన నామానికి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి మనం. అందుకనే మనం ప్రార్థన చేసేటప్పుడు మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తాం. తగ్గింపు గుణం తగ్గించుకుంటున్నాం మనం దేవుడి దగ్గర, ఆయన హెచ్చిస్తున్నాం మనం ప్రార్థనలో. మోకాళ్ళ మీద, నిలువు మోకాళ్ళ మీద చేసేటప్పుడు ప్రార్థన ఆయన హెచ్చిస్తున్నా మనం మో తగ్గించుకుంటున్నాం. కాబట్టి మనం ఇంకా కొన్ని వాక్యాలు చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదవచనంలో భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి మోకాలు యేసునామంలో వంగునట్లు. ఇంతకుముందు మనం చూసుకున్నాం కదా, యేసుక్రీస్తు నామం అనేది పవర్ఫుల్ మిసైల్. ఆయన నామం అనేది ఎవరు ఎవరు ఎక్కడ సాతాను శక్తులు కూడా గడగడ ఆడాల్సిందే. అంత పవర్ఫుల్ నామం అండి. ఆయన పేరు చెప్పంగానే సాతాను కూడా పారిపోవాల్సిందే. అంత పవర్ఫుల్ నామం ఆ నామం. ఇక్కడ మనం చూసినట్లయితే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదమూడు వచనంలో, నా నామములో మీరు దేనిని అడుగుదురో తండ్రిని కుమారుని యందు మహింపరచుటకై నేను దాన్ని చేదును అని ఉంది. అంటే యేసుక్రీస్తు నామం బట్టే మనకు ఆన్సర్ వస్తుందండి, జవాబు, ప్రేయర్కి ఆన్సర్ జవాబు వస్తుంది. మనం ఏదైనా చేసినా కానీ మనం లాస్ట్లో యేసుక్రీస్తు నామం బట్టి మనము ఉచ్చరిస్తాం, ప్రార్థన చేస్తాం. యేసుక్రీస్తు నామం లేనిదే మనకు లైఫ్ లేదండి. ఆయన నామమే ఒక పెట్టుబడి. ఆయన నామం ద్వారానే మనకు విజయం. ఆయన నామం ద్వారానే మనకు శత్రు సైన్యాలపై విజయం. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు నామం సర్వాధికార నామం, రక్షణ మరియు స్వస్థత కలిగించే శక్తిగల నామం. కాబట్టి యేసుక్రీస్తు నామం అనేది గొప్ప గొప్ప నామం. మనం వాక్యంలో చూసుకున్నట్లయితే అపొస్తలుల కార్యము నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో యేసుకి మించిన నామం లేనే లేదు. మరి ఏ నామం మనుషులకు రక్షణ లేదు, కానీ యేసునామం మన వలనే మనకు రక్షణ కలుగుతుంది అంటున్నాడు. అంటే ఏ నామం లేదండి ఇక్కడ, యేసునామం తప్పితే ఇంకో నామం లేనే లేదు. యేసునామం పవిత్రమైన నామం, యేసునామం పూజింప తగిన నామం, యేసునామం ప్రజలను వారి పాపాలను రక్షించే నామం, యేసునామం రోగులను స్వస్థపరిచే నామం, యేసునామం సాతానును అతను వాని దూతలను బంధించే నామం, యేసునామం గొప్ప నామం. కాబట్టి యేసునామం మించిన నామం లేనే లేదండి ఈ లోకంలో కానీ. కాబట్టి యేసు నామానికి మనం ఎంతో విలువ ఇవ్వాలండి ప్రార్థన చేసేటప్పుడు. అది చాలా పవర్ఫుల్ మిస్సైల్ లాంటిది అండి అది. అదేవిధంగా మనం చూసుకుంటే యేసుక్రీస్తు నామం మహోన్నతమైనది, మహ మహోన్నతమైన నామం. ఆయన ప్రభావం భూ ఆకాశం పైగా ఉన్నది. భూమి మీద ఉన్న వారిలో కానీ భూమి మీద కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసునామంలో వంగునట్లు దేవుడు అతనికి అధికారం ఇచ్చాడు. కాబట్టి మనం ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థనలో యేసుక్రీస్తు నామను బట్టి ప్రార్థన చేస్తాం. ప్రా ప్రార్థన చేసిన వెంటనే మనకు దేవుడు జవాబు అనుగ్రహిస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు నామం అనేది చాలా పవర్ఫుల్ నామం. దేవుడి వాక్యం దీవించిన గాక. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, దయగల నాయన, కృ కృపల తండ్రి, మీ పాదాల వందనాలు. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు, మీకు స్తోత్రం దేవా. మీ వాక్యం మా జీవితంలో ఫలింపజేయమని, నీరు కట్టి మీ మీరే మహింపరచుకోమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.